Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బుధవారము 26వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్, మదనపల్లి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వడ్డిపల్లి మార్కెట్, కలకడ మార్కెట్ స్టార్టింగ్ ధరలు 750 రూపాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక 950 రూపాయలు అయితే టాప్ ధర పడింది కలకడ మార్కెట్. అలాగే ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 350 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500, 550, 600 వరకు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top. ఇంకా వడ్డీపల్లి మార్కెట్ టాప్ ధర చూసుకుంటే కనుక 600 నుంచి 700, 800, 850 రూపాయలు అయితే టాప్ ధర పడింది వడ్డీపల్లి మార్కెట్. ఇంకా పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 650, 700 అయితే టాప్ ధర పోతుంది పలమనేరు మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్ చాలా స్లోగా పోతుంది. మార్కెట్ అనేది ఎక్కడ ఫాస్ట్ లేదు. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700, 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100, 1150 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఈరోజు మదనపల్లి మార్కెట్ 1150 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలం పట్లు ఈ రేట్లు అయితే ఉన్నాయి. మన వీడియోని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.